సాయిరామ్ అండి. మన సాయి ట్రస్ట్ తరఫున గత 15 సంవత్సరాలుగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో వచ్చేటువంటి రోగుల సహాయకుల కోసము సాయి నిత్యనారాయణ సేవ పేరుతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇది పూర్తిగా దాతల సహకారంతో ప్రతిరోజు మూడు పూట్ల ఈ కార్యక్రమం జరుగుతోంది. ఇప్పటికి 15 సంవత్సరాలు పూర్తయింది. మన యొక్క సేవలను గుర్తించి ఈ మధ్యనే సాయి ట్రస్ట్కు డొక్కా సీతమ్మ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో దాతలు పాల్గొంటున్నారు. ఈ యొక్క దాతలు పాల్గొనదలిచిన వారు ఈ కింద నెంబర్కు సంప్రదించవలసిందిగా కోరుతున్నాము. ఇక్కడ 3000, 4000, 5000 అలా ఉంటుంది సేవా కార్యక్రమం. ఒకరోజు ఇద్దరు ముగ్గురు దాతలు ఉంటుంది. ఆ ఇద్దరు ముగ్గురు దాతలు ఇక్కడ చూసినట్లయితే ఉన్నదంతా ఒక దాతదైతే ఇవన్నీ ఇంకో దాతది. ఏ డోనార్ సపరేట్గా ఐటమ్స్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని ఎంతోమంది పేదవాళ్ళ ఆకలి తీర్చాలని కోరుతున్నాము. ముఖ్యంగా ఎంతోమంది బర్త్డేస్ అయితే, మ్యారేజ్ డేలు ఇట్లాంటి అప్పుడు ఎంతో అమౌంట్ను వేస్ట్ చేస్తుంటారు. అలాంటి అనవసరమైన ఖర్చును కొంత తగ్గించి ఇంకా చేస్తే మీరు కొన్ని వేల మంది కడుపు ఆకలి తీర్చినట్టు అవుతుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be, we're gonna be two hearts running wild.